హాయ్ అండి, welcome back to my channel Ramyasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మా అత్తయ్య కూతురు పెళ్లి వీడియో అయితే వచ్చేసిందనమాట. ఈరోజు అంతా కూడాను పెళ్లి ఎలా జరిగిందనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియోలో మేము కూడా ఈ మ్యారేజ్లో చాలా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో అంతా కూడాను చాలా బాగుంటుంది. ఇంకా ముందు రోజు పిలుపుల వాళ్ళు అయితే వచ్చారు, 20 మెంబర్స్ వచ్చి వెళ్ళిపోయారనమాట. ఇంకా నెక్స్ట్ రోజు పొద్దున్నే ఒక ఆవిడ వచ్చి తీసుకుని వెళ్ళిందనమాట. ఇంకా ప్రధానం అంతా కూడాను ఇక్కడ మా ఇంట్లో అయితే చేయలేదు, ఇంక గుడిలో చేద్దామని చెప్పేసి ఇక్కడైతే తీసుకుని వెళ్తున్నారనమాట. ఎందుకు చేయలేదంటే మంగళవారం అని చెప్పేసి ఇక్కడైతే ప్రదానం చేయలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ తొందరగా 6:30కి ఆ టైంలో తీసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు తీసుకుని వెళ్ళి అక్కడ గుడిలో చేశారు ప్రధానం అంతా కూడా. ఇంకా ఇక్కడైతే ఒడిబోలు ఆడుతారంటారు కదా, అదైతే చేసినప్పుడు చాలా ఏడుపు అయితే వచ్చేస్తుంది. ఇంకా ఆ పెయిన్ అనేది తట్టుకోలేమన్నమాట. ఇంక ఎవరైనా సరే ఏడవలసిందే. ఇక్కడైతే మా బాప ఇంకా తను కూడా చాలా ఎక్కువగా ఏడ్చిందనమాట. ఇంకా అందరం కూడా ఏడ్చేసాము. ఇక్కడైతే చాలా ఎమోషనల్ అయిపోయాము అందరం కూడాను. ఇంకా మా బాప అయితే చాలా ఎక్కువగా ఏడ్చిందనమాట. ఇంకా లాస్ట్ అమ్మాయి కదా, అందరూ వెళ్ళిపోతే ఇల్లంతా కూడాను చాలా ఖాళీ అయిపోతుంది. ఇంకా అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి కదా, ఇంకా వీళ్ళిద్దరే అని చెప్పేసి చాలా బాధగా అనిపించింది తనకి. అందుకోసమని చెప్పేసి ఎక్కువగా ఏడుస్తుందని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను వెనక్కి అయితే పంపించేశారు. నువ్వు ఇంకా ఇక్కడ ఉండొద్దని చెప్పేసి లోపలికి అయితే పంపించేశారు తన్ని. ఇంకా అందరం కూడా వెనకున్న వాళ్ళందరం కూడాను చాలా అయితే ఎమోషనల్ అయిపోయాము. అందరం కూడా ఏడ్చేసామన్నమాట తీసుకుని వెళ్ళేటప్పుడు. ఇంకా ఇక్కడైతే కారు అయితే ఎక్కిస్తున్నారనమాట.
ఉన్న మేకప్ మరి ఏట్లేదు.
ఇంక టైం ప్రకారము ఇల్లు అయితే దాటించేసి గుడి దగ్గర అయితే ఉంచామన్నమాట. ఇంకా వెనక పేరెంటాళ్ళు ఒక ముగ్గురైనా సరే వెళ్ళాలని చెప్పేసి వెనక నుంచి అయితే రెడీ అయ్యి వెళ్ళారనమాట. ఇంకా తొందరగా కదా, ఎవరు రెడీ అవ్వలేకపోయారు, అందుకోసమని చెప్పేసి గుడి దగ్గర అయితే కాసేపు ఉంచాము. ఇంక వెనక నుంచి ముగ్గురు రెడీ అయ్యి అయితే వెళ్ళారనమాట. పెళ్లి కూతురుతో పాటు వెళ్ళి అక్కడ ప్రధానమన్నీ కూడా చేశారు. మేము కొంచెం లేట్గానే రెడీ అయ్యి వెళ్ళాము, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఇంక పిల్లలతో వెళ్తే ఇప్పటి నుంచి వెళ్ళి రేపు పొద్దున్న వరకు ఉండాలని చెప్పేసి ఇంకొంచెం లేట్గా వెళ్ళాము. ఎందుకంటే పెళ్ళంతా కూడాను మార్నింగ్ అయిందనమాట. ఇంకా ఈ రోజు నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉండాలంటే పిల్లలతో కష్టం కదా, అందుకోసం అని చెప్పేసి మేము కొంచెం లేట్గా రెడీ అయ్యి భోజనం టైంకి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికే చాలా వరకు భోజనాలన్నీ కూడాను కంప్లీట్ అయిపోయి ఇంక లాస్ట్ అవుతున్నాయి, అప్పుడైతే వెళ్ళామన్నమాట. ఇంకా మేము మాతో పాటు మా అమ్మ వాళ్ళ ఊరు వాళ్ళందరూ వస్తుంటారు కదా, వాళ్ళు అందరం కూడాను ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంక ఇలా భోజనాలన్నీ కూడాను లాస్ట్ అయితే అవుతూ ఉన్నాయి.
లోట కూడా పెళ్లి పెద్దలు చూడండి ఎంత ఫ్రీగా ఉన్నారు.
ఫ్రీగా ఉంటారు.
బాపు రాలేదా? మా అమ్మ, మా నాన్న అందరూ కూడా ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇక్కడైతే మా మాయ ఒక్కరే వచ్చారనమాట. మా బాపు అయితే ఇంక రాలేదు. నైట్కి వద్దామని చెప్పేసి ఇంటి దగ్గర అయితే ఉంది. ఇంటి దగ్గర కూడా అందరినీ చూసుకోవాలి కదా, ఇంకా సారీ ఎక్కించడం అటువంటివన్నీ కూడా ఉంటాయి కదా అని చెప్పేసి తనైతే ఇంటి దగ్గర ఉందనమాట. ఇంకా మేమందరం కూడా వచ్చేసాము. ఇంకా ఆల్మోస్ట్ ఇలా వాళ్ళందరూ కూడాను మా రిలేటివ్సే. వచ్చిన వాళ్ళందరం కూడాను ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. ఇంక మేము అందరం కూడాను కలిసి అయితే వచ్చాము. ఇంకా అందరం కూడా ఒక కూలర్ దగ్గర అయితే ఆక్యుపై చేసి ఒకే దగ్గర భోజనాలు అయితే చేసామన్నమాట. ఇంకా ఆ రోజు చాలా వేడిగా ఉంది. ఇంకా బయట అంతా కూడాను చాలా ఎండగా ఉంది. అందుకోసం అని చెప్పేసి అసలు ఉండలేకపోయాము. నైట్ అంతా కూడాను చాలా చల్లగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే మా పిల్లలు నలుగురు, మా చెల్లి వాళ్ళ పిల్లలిద్దరు, మా బాబు, ఇంకా మా అత్తయ్య వాళ్ళ మనవడు అనమాట. నాకు వదిన అవుతుంది వాళ్ళ బాబు. వీళ్ళ నలుగురితో ఈ వేసవి సెలవుల్లో పడ్డమే సరిపోయింది. ఇంక ఒకరికి ఏది కావాలంటే ఇంకొకరికి అదే కావాలని చెప్పేసి. ఇంకా మా వైపు అయితే ఈడ్లు అయితే రాస్తుంటారు. ఎవరేమి ఇచ్చినా సరే మర్చిపోతారని చెప్పేసి ఒక బుక్ పట్టుకొని రాస్తూ ఉంటారు. అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడైతే రాస్తున్నాను. నేను రాస్తుంటే మా పిన్ని వాళ్ళ పాప వచ్చి తినుంది కదా, తిను నాకు స్పెట్స్ పెట్టింది అనమాట. బాగుంటావు అక్క నువ్వు అనుకొని అలా రాస్తూ ఉన్నాను. ఇంకెక్కడైతే కాలుగోలు సంబరం అయితే చేస్తారు కదా, అందుకోసం అని చెప్పేసి తొగురు నీళ్ళు అంటాం కదా, అవి స్నానం చేయడం కోసం అని చెప్పేసి ఇక్కడైతే తీసుకుని వెళ్తున్నాము. పేరెంటాలు అందరం కూడాను రెడీ చేయడం కోసం అని చెప్పేసి. ఇంక పొద్దున్న నుంచి వచ్చిన నుంచి స్టేజ్ మీద ఉంచారు. ఇంకా పెళ్లి కొడుకు పక్కిల్లే విడిదిల్లు అయితే ఇచ్చారనమాట. ఇంకా అక్కడికైతే నేను, మా చెల్లి, వదిన, ఇంకా పెళ్లి కూతుర్ని అయితే తీసుకుని వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ మంగళ స్నానాలు చేయడానికి కోసం అని చెప్పేసి ఇక్కడ ఏటికి వెళ్తారంట. ఏరుకి వెళ్ళి వాటర్ అయితే తీసుకుని వస్తారు. మేము కూడా వాళ్ళతో పాటు వెళ్ళి నీళ్ళైతే తీసుకుని వచ్చామన్నమాట. ఇంకా ఇలా వెళ్తూ ఉన్నాము. మాతో పాటు వాళ్ళ ఊర్లో ఉండే వాళ్ళ పేరెంటాలు, మేము ఆడపిల్ల తరపు నుంచి మేము పేరెంటాలు అయితే ముగ్గురు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఈవిడ చూడండి, చిన్న బిందె పట్టుకుని వచ్చింది.
ఈ అమ్మ తీస్తుంది బాగా.
పట్టుకుంటారా? పట్టుకోండి.
పట్టుకోండి.
ఇంకా ఇక్కడైతే బియ్యం పైన అత్తయ్యలు ఎవరైతే అవుతారో వాళ్ళని కూర్చోబెట్టి పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని అయితే కూర్చోబెట్టి ఇలా చేస్తారనమాట. పెళ్లి కొడుకు ఒకసారి చేస్తారు, పెళ్లి కూతురికి ఒకసారి చేస్తారు. వీటిని కాలుగోటు సమరం అంటారు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా తొగురు నీళ్ళ స్నానం అయితే చేస్తారనమాట. ఇక్కడైతే పసుపు రాయటము, ఇలా రోకలతో చేయటం అవన్నీ కూడాను చేస్తారు. ఆ ప్రాసెస్ అంతా కూడాను ఇద్దరికి కూడాను సేమ్ ఒకేలా చేస్తారనమాట.
లేండి, పసుపు అయిపోద్దని కంగారు అవ్వకండి.
మాట ఎంత పెట్టవమ్మా.
అమ్మా ఒకసారి రాబ్బా, సాయంత్రం వరకు రాస్తావు కదా అలాగా.
ఇటు చూడమ్మా, ఇలా చూడండి మీరు.
అమ్మా ఇటు చూసి అలా వాళ్ళకి పసుపు రాసినట్లు చేయి పెట్టి చూసి ఇటు
ఇలా చూడండి, ఇటు చూడండి మీరు.
అలా చిన్న స్మైల్ ఇచ్చేయండి అమ్మ ఇటు.
ఇలా చూడండి అమ్మా మీరు.
మేడం మేడం మిడిల్ ఓకే నవ్వండి, మన సీరియస్.
అమ్మ అలా భుజం మీద పెట్టండి ఒకసారి, కాలు మీద భుజం మీద అలా పెట్టి చూడండి. కొద్దిగా ముందుకు రమ్మని. ఇలా చూడండి అన్న. ఓకే.
ఇంకా ఇక్కడైతే కాళ్ళ గోర్లు ఇంకా జుట్టు అయితే కట్ చేస్తుంటారు కదా. ఇంకా మా అమ్మ అయితే పెళ్లి కూతురికి బాప అయితే అవుతుంది, అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే కొంగ అయితే చాపిందనమాట. ఇలా అయితే కట్ చేస్తుంటారు. వీటిని కాలుగోలు సంబరం అంటారు. దీని తర్వాత తొగురు నీళ్ళు అయితే పోస్తుంటారు. ఇంకా అక్కడ తొగురు నీళ్ళు స్నానం చేస్తుంటే ఇక్కడ ఒక అబ్బాయి ఒక్కడే స్టేజ్ అంతా ఖాళీ అయిపోయిన తర్వాత మంచిగా చక్కగా డీజే పెట్టుకొని డ్యాన్స్ అయితే చేస్తున్నాడు అనమాట. ఇంక ఈ డ్యాన్స్ అంతా కూడాను ఏ సాంగ్ చేశాడో గెస్ట్ చేసి కామెంట్ చేయండి. చాలా బాగా చేశాడు డ్యాన్స్ అంతా కూడాను. ఇంక నైట్ అయితే అయిపోయింది. నైట్ భోజనాల కోసం అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకా నైట్ భోజనాలన్నీ కూడాను చాలా బాగున్నాయి. తినేసిన తర్వాత ఇంకా డీజే అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే మార్నింగ్ 3:30 ఆ టైంలో పెళ్ళి అనమాట. అందుకోసం అని చెప్పేసి అంతవరకు కూడాను డీజే అయితే ఊరేగించారు. డీజే పెట్టి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఊరంతా కూడాను ఊరేగించారనమాట. చాలా పెద్ద ఊరు. మొత్తము ఊరేగించినప్పటికీ చాలా టైం అయితే అయింది. డెకరేషన్ అంతా కూడాను చాలా బాగా చేశారు. పెళ్లి కూతురికి కూడాను మంచిగా రెడీ చేసి మేము కూడాను శారీస్ అయితే చేంజ్ చేసుకొని ఇంకా డీజే చూడడానికి కోసం అని చెప్పేసి డ్యాన్సులు చేస్తారు కదా అని చెప్పేసి వచ్చాము. మేము కూడా ఇందులో డ్యాన్సులు చేసాము. ఎలా చేసాము ఏంటనేది వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఊరేగించినప్పుడు ఊర్లో వాళ్ళందరూ కూడాను చాలా ఎక్కువ మంది అయితే వచ్చారనమాట చూడడానికి కోసం అని చెప్పేసి. ఇంకా అందరూ కూడాను చుట్టూ అంతా కూడాను నిండిపోయారు. ఇంకా ఇక్కడైతే డ్యాన్సులు అయితే చేస్తూ ఉన్నారు.
ఇంక డ్యాన్స్లు అయితే ఒక్కలా కాదు, మా వదిన అయితే నాన్ స్టాప్గా చేస్తూనే ఉంది. ఇంక వదిన వాళ్ళ బాబు కూడాను నాన్ స్టాప్గా డ్యాన్స్ చేస్తూనే ఉన్నాడు వాడు కూడాను. వాళ్ళిద్దరు అసలు ఆపలేదనమాట, కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు. ఇంక ఇక్కడైతే మా మరిది, అన్నయ్య, వదిన, ఇంకా వాళ్ళ ఊర్లో ఉండే వాళ్ళు. ఆవిడ చూడండి ఏజ్ ఎంత ఏజ్ కానీ ఆవిడ అసలు డ్యాన్స్ ఎలా వేస్తుందంటే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అందరూ కూడాను ఫుల్ జోష్తో డ్యాన్సుల మీద డ్యాన్సులు వేస్తూనే ఉన్నారు. ఇంకా మా ఊరు నుంచి అబ్బాయిలు అందరూ కూడా వచ్చారనమాట. ఇంకా అందులో మా చెల్లి వాళ్ళ బాబు చూడండి, వాడు అసలు డీజే స్టార్ట్ అయిందంటే వాడికి ఇంకా డ్యాన్స్ స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇంక స్టార్టింగ్ నుంచి మా నాన్నను వదిన అయితే కంటిన్యూస్గా డ్యాన్స్ వేస్తూనే ఉన్నారు. అన్ని పాటలకి వాళ్ళు డ్యాన్స్ కంటిన్యూగా ఆపకుండా వేస్తూనే ఉన్నారనమాట. ఈ డ్యాన్స్లన్నీ కూడాను 1 వరకు అయితే వేసాము. ఇంకా వేశారు కానీ మేమైతే ఇంటికైతే వచ్చేసాము, ఇంకా పెళ్ళికి లేట్ అయిపోతుందని చెప్పేసి. ఇక్కడ డ్యాన్సులు అయితే కంటిన్యూస్గా ఇలా వేస్తూనే ఉన్నారు. ఇంకా మా ఫ్యామిలీ కాబట్టి మేము ఇంకా అబ్బాయిలందరూ అటువైపు వేసినా సరే మేమందరం కూడా ఇటువైపు అయితే వేసామన్నమాట. ఫస్ట్ వీళ్ళు వేశారు. ఇంక ఇక్కడ చూడండి, నన్ను అయితే మా నాన్న తీసుకుని వెళ్తారు. నాకు అసలు డాన్స్ రాదు, నేను అసలు ఇంతవరకు వేయలేదు, ఇంట్లో కూడా ఇప్పుడు డ్యాన్స్ వేయలేదు అన్నా సరే మా నాన్న ఇదే కదా లాస్ట్ పెళ్ళి అని చెప్పేసి ఇంక సరదా కదా అని చెప్పేసి నన్ను అయితే తీసుకుని వచ్చారనమాట. నాకు అసలు డ్యాన్సే రాదు, నేను ఎప్పుడు కూడా వేయలేదనమాట. ఇంక నేను మా చెల్లిని కూడా ఇంకా అలానే తీసుకుని వచ్చేసారు. ఇంకా అందరినీ గుంజుతున్నారనమాట, రండి రండి డ్యాన్స్ చేయండి అని చెప్పేసి. ఇంకా అందరినీ పిన్నిని కూడా తీసుకుని వచ్చేసారు. ఇంకా అందరం కూడాను డ్యాన్స్ రాకపోయినా సరే ఎలాగో అలా గెంతేసామన్నమాట. ఇంక చాలా ఎంజాయ్ చేసాము డ్యాన్స్లో. ఇంక వీళ్ళందరూ కూడాను బయట వాళ్ళు కాదు కదా మేమే అని చెప్పేసి ఇంకా మేమైతే డ్యాన్స్లు అయితే వేసామన్నమాట, నేను మా చెల్లి అందరం కూడాను. ఇంక చాలా సరదాగా అనిపించింది ఇలా డ్యాన్సులు వేయటము. ఇంకా అబ్బాయిలందరూ కూడాను అటువైపు అయితే వేసుకున్నారు. ఇంకా మా ఫ్యామిలీతో మేమైతే ఇలా వేస్తూ ఉన్నాము డ్యాన్స్ అంతా కూడాను. చాలా సరదాగా అనిపించింది. ఇక్కడ మా చెల్లి కూడా అసలు డ్యాన్స్ ఎప్పుడు వేయలేదనమాట. మా చెల్లి కూడా చాలా బాగా వేసింది. చిన్నప్పటి నుంచి మేము అసలు ఎప్పుడు కూడా డ్యాన్స్ అనేది చేయలేదు. అలాంటిది ఈసారి ఫస్ట్ టైం చేసాము. ఇంకా ఏదో ఒకటి గెంతేసామన్నమాట. ఇంక చాలా సరదాగా అనిపించింది. ఇంకా మా మరిది అందరూ కూడా వెయ్యి వెయ్యి అంటే మా నాన్న అందరు వేయమంటే వేసామన్నమాట. ఇంక మా ఫ్యామిలీ కాబట్టి. ఇక్కడ ఈ అబ్బాయి వచ్చి మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇంకా అబ్బాయి ఎలా చేస్తే అమ్మాయి ఎలా చేసింది అనమాట. చాలా బాగా అబ్బాయికి డ్యాన్స్ వచ్చు, కొరియోగ్రాఫ్ చేస్తాడంట, అందుకోసం అని చెప్పేసి చాలా నీట్గా చాలా చక్కగా చేశాడు. ఇంక ఇలా కూడా చాలా బాగా డ్యాన్స్లు అయితే చేశారనమాట. చాలా పాటలకి చిన్నపిల్లలతో పెద్దవాళ్ళతో అందరితో కూడాను చాలా సరదాగా అయితే వేశాడు. ఇంకా రాత్రంతా కూడా డీజే పెట్టి చాలా సరదాగా అనిపించింది. ఆ నైట్ అంతా కూడా మేము అస్సలు పడుకోలేదనమాట. ఇంకా మేము ఇలా డ్యాన్స్లు వేసే మధ్యలో పెళ్ళికొడుకు పెళ్ళికూతురుతో ఇలా గన్తో ఫైర్ అయినట్టు క్రాకర్స్లో వచ్చేటట్టు ఇలా ఫోటోషూట్ లాగా కొంచెం ప్లాన్ అయితే చేశారనమాట. ఇది ఒకటి చాలా బాగుంది. ఇంక పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. పొద్దున్నే 3:30కి అయితే పెళ్ళి అయితే అయింది. ఇంక పావుతక్కువ 3 గంటలకైతే పెళ్లిపీటల మీద అయితే కూర్చున్నారు. ఇంక ముందు వీడియోలో చెప్పాను కదా, మా వదిన ఉన్న ఇంకా అన్నయ్య అయితే కన్యాదానం అయితే ఇస్తున్నారు అని చెప్పేసి, అందుకోసం అని చెప్పేసి వాళ్ళైతే కూర్చున్నారు.
గురువారిష్టే సంప్రాప్తే గురు పూజాంతికాలే గురు ధ్యానమ్మ మహోత్సవ సమయ మహాలక్ష్మి స్వరూపస్య వరస్య కన్యాదాన మహోత్సవ సమయ వెనక బొల్లు లేకుండా చూడు. కన్యాదాన మహోత్సవ సమయ మహాలక్ష్మి స్వరూప
ఇంకా ఇక్కడ అన్నయ్య వదిన అయితే కాలు కడిగి కన్యాదానం అయితే ఇచ్చారనమాట. ఇంక పొద్దున్నే 3:30కు పెళ్లి కదా, ఎవ్వరూ లేరనమాట. పెళ్లి కూతురు తరపు నుంచి మేము ఉన్నాము, నేను, మా చెల్లి, ఇంకా పిన్ని వాళ్ళు, ఇంకా నానమ్మ, అమ్మ అందరూ ఉన్నారనమాట. పెళ్లి కొడుకు తరపు వాళ్ళు అయితే ఒక నలుగురు ఐదుగురే ఉన్నారు లెక్క పెట్టినట్టు, అంతే, ఇంకెవరు లేరనమాట.
బలరామ బౌద్ధ కలికి దీన
ఇంకా మా ఫేస్లు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది, అస్సలు పడుకోలేదనమాట. ఈ మొత్తం ముందు రోజు పడుకోలేదు, ఇంక నెక్స్ట్ రోజు కూడా పడుకోలేదు. ముందు రోజు అంతా కూడాను కోన్లు అవి వేయడమే సరిపోయింది. నెక్స్ట్ రోజు అంతా కూడాను ఇంక పెళ్ళిలో సరిపోయింది అనమాట. మార్నింగ్ కదా, ముందు రోజు నెక్స్ట్ రోజు 2 రోజులు కూడా నిద్రలేదు. మా మొక్కలు అయితే గోకిసినట్టు అయిపోయాయి అనమాట. ఇంకా అందరం కూడాను నిద్ర లేకుండా 2 రోజులు నిద్ర అయితే చేసాము ఇంటికి వెళ్ళాక. అంత పీకిపోయాము అందరం కూడాను. ఇంక ఇలా తయారయ్యాము. ఇంకా కంటిన్యూగా పెళ్ళి అయితే జరుగుతూ ఉంది.
పురుషానమ్మ అశ్వపూర్ణామృతమధ్యామస్నాద ప్రబోధ పాగ్నేశ్వరా సంధారయేత
ఇంకా ఇక్కడ ముహూర్తం ప్రకారము జీలకర్ర బెల్లాన్ని అయితే పెట్టించారనమాట. ఇక్కడైతే చాలా సరదాగా అనిపించింది. ఇక్కడ పంతులు గారు జీలకర్ర బెల్లాన్ని పెట్టమంటే పెళ్లి కొడుకు తీర్థం ఇచ్చినట్టు చేతిని ఇలా పెట్టి ఉంచేసారనమాట. ఇంకా ఇక్కడైతే చాలా కామెడీగా అనిపించింది. పెళ్లి తర్వాత పంతులు గారు వచ్చి పెళ్లి కొడుకు చేతితో పెట్టించారు. ఫైనల్గా తాళి కట్టేసి పెళ్లి కూడా జరిగిపోయింది. ఇంకా ఇక్కడైతే తలంబ్రాల బియ్యం అయితే తీసుకుని వచ్చారు. ఇంకా తలంబ్రాల బియ్యం అయితే పోయిస్తారనమాట. అందుకోసం అని చెప్పేసి 2 కంచు గిన్నెలు అయితే పెడతారు. అందులో వేసి ఇద్దరికి ఇంకా తలంబ్రాల బియ్యం అయితే వేస్తారనమాట.
శశాంకవర్ణాం సుగతంగరాణం
ఇంకా ఇక్కడైతే ఆడపిల్లల చేత మెట్లు అయితే పెట్టిస్తున్నారనమాట. కంచు గిన్నెల పైన కాలు పెట్టి ఇలా మెట్లు అయితే మా వైపు అయితే పెట్టిస్తారు.
ఇచ్చాడు
మరి రేపటి నుంచి మరి చూడొద్దండి.
చేయవే చేయవే.
మామూలు మరి రేపు నుంచి చూడద్దు.
ఇక్కడైతే అరుంధతి నక్షత్రాన్ని అయితే చూపిస్తున్నారు. ఇక ఈరోజు ఒకరోజు చూడండి, రేపు నుంచి చూడొద్దని చెప్పేసి మా అన్నయ్య అయితే జోక్ అయితే వేస్తూ ఉన్నారు. ఇంక ఇలా పెళ్ళి అయితే అయిపోయిందనమాట. ఇంక మా మరిది అయితే తనకి అన్నయ్య అవుతారనమాట. ఇంకా బావ మరిది అయితే చెప్పులు తొడగాలి కదా, చెప్పులు అయితే తొడుగుతున్నారనమాట. ఇక్కడ చెప్పులు తొడిగి గొడుగు అయితే వేస్తున్నారు. ఇంతటితో పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోయింది. పెళ్ళి అయితే చాలా సరదాగా జరిగింది. ఇంకా బాగా దగ్గర బంధువులు అయితే చదివింపులు అయితే చదివిస్తారనమాట. పెళ్లిపేటల మీద ఉన్నప్పుడే చదివిస్తారు. ఎవరికి ఎంత డబ్బులు పెడతారు ఏంటి అనేది ఇక్కడైతే చదివించేసి డబ్బులు ఇస్తూ ఉంటారు. ఇక్కడైతే కంచు గిన్నెలు పెట్టి కంచు గిన్నెల్లో డబ్బులు అయితే వేస్తూ ఉంటారు. ఇక్కడైతే రెండు కంచు గిన్నెలు మొత్తం నిండిపోయాయి, పెళ్లి కొడుకువి ఇంకా పెళ్లి కూతురువి అయితే. ఇంక లాస్ట్లో బిందెలో ఉంగరాలు వేసి ఉంగరాలు తేవటం అయితే చేయించారనమాట పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురు చేత. ఇంక ఇది కూడా చాలా సరదాగా అనిపించింది. పంతులు కూడా చాలా సరదాగా జోకులు వేస్తూ పెళ్ళి అయితే మంచిగా కంప్లీట్ అయితే చేయించారు. ఇంక పెళ్ళంతా కూడాను కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో హారతి అయితే ఇచ్చామన్నమాట. ఇంక పెళ్ళంతా కూడాను కంప్లీట్ అయినప్పటికీ 5:30 అలా అయింది. మేము ఇంక స్టార్ట్ అయ్యి మా ఇంటికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా దారిలో టిఫిన్ చేద్దామని చెప్పేసి ఒక దాబా దగ్గర అయితే ఆగాము. ఇక్కడ చిన్నాన్న అవుతారు, కామెడీగా జోకులు అయితే వేస్తున్నారనమాట. ఇంకా అందరం కూడాను టిఫిన్ అయితే పార్సల్ చేయించేసి ఇంటికి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి తిన్నామన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
పెళ్ళికి వచ్చినాం నిజమే.